Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
చిన్నచింతకుంట మండలం వడ్డేమాన్ గ్రామంలో ఎంబి మిస్సా సంఘం నూతన మందిర ప్రతిష్టా మహోత్సవం. చిన్నచింతకుంట మండలం చిన్న వడ్డేమాన్ గ్రామంలో నూతన చర్చ్ ప్రారంభోత్సవం ఘనంగా నిర్వహించారు.
మూడు అడుగుల ప్రతిమలో బంధిస్తే బంధించబడే దేవుడు కాదు. మూడు అడుగులు కాదని ముప్పై అడుగులు చేస్తే ముప్పై అడుగుల ప్రతిమలో బంధిస్తే బంధించబడే దేవుడు కాదు. ముప్పై అడుగులు కాదు, మూడు వేల అడుగులు ఎత్తు విగ్రహం పెట్టినా దానిలో బంధిస్తే బంధించబడే దేవుడు కాదు. ఎందుకో తెలుసా? నీవు ఆరాధించే దేవుడు భూమి ఆకాశాలు పట్టజాలని మహాదేవుడు. ఆకాశమైన సింహాసనం, భూమి భూమి దేవుని. ఇంత భీకరుడైన దేవుణ్ణి ఏడడుగుల ప్రతిమలో బంధించగలమా? లేదు. ఎనభై అడుగుల పొడవు, నలభై అడుగుల వెడల్పు కలిగిన ఈ స్థలంలో మనం బంధించగలమా? బంధించలేము. సరే, మంచిదయ్యా సొలొమోను, నువ్వు మందిరాన్ని కట్టావు. ఎందుకు మందిరాన్ని కట్టావు? సొలొమోను అక్కడ ఏమంటాడంటే, ధూపము వేయుటకే నేను మందిరమును కట్టదలచి ఉన్నాను అంటాడు. చూడండి ఆ మాట, దినవృత్తాంతాల గ్రంథం. నేను త్వర త్వరగా చెప్పుకుంటా వెళ్తాను. వచ్చే ఉపవాస ప్రార్థనకు వచ్చే ఆ పది మంది కూడా ఎవరో తెలుసా? గోడ కానుకొని నిద్రపోయే ముసలి బ్యాచ్ వస్తుంది ఉపవాస ప్రార్థనకి. మీరు ఎక్కడైనా చూడండి, యవన బిడ్డలు ఉపవాస ప్రార్థనకి రారు, ఆత్మీయ ప్రేయర్కి యవనస్తులు రారు. ఏమనుకో తమ్ముడా, ఈ మ్యూజిషియన్స్ కానీ, ఈ పాటలు పాడేవాళ్ళు కానీ, యవన బిడ్డలు కానీ, పాటలు అని చెప్పండి అవసరమే, పాటలు అవసరమే. మందిరాన్ని కట్టేటప్పుడు రాళ్లను వాడారు. విచిత్రం ఏంటంటే ఆ రాళ్లకు ఇనప పనిముట్టు తగలకూడదు. మందిరంలో ఇనప పనిముట్ల ధ్వని ఏమాత్రము వినబడకూడదు అంటాడు. నాతో కలిసి చెప్పండి, రాళ్లకు ఇనప పనిముట్టు తగలకూడదు. మందిరము కట్టు సమయమున, కొంచెం పెద్దగా చెప్పాలి, ఇనప పనిముట్ల ధ్వని ఎంత మాత్రము వినబడకూడదు. ఏం వినబడకూడదట? ఇనప పనిముట్ల ధ్వని. ఎప్పుడు? మందిరమును కట్టునప్పుడు. ఈ మందిరం కట్టాం, అయిపోయింది. కానీ ప్రజలను ఆత్మ సంబంధమైన మందిరంగా కట్టే పని ఒక రోజుతో ముగించబడదు. ప్రభు రాకడ వరకు ఈ నిర్మాణం జరుగుతూనే ఉండాలి. నా మాట అర్థమైంది కదా? ఈ మందిరం కట్టే పని పూర్తి అయిపోయింది. కానీ ప్రజలను దేవుని మందిరంగా కట్టే ప్రక్రియ ప్రభు రాకడ వరకు జరుగుతుంది. ప్రజలను మందిరంగా కట్టేటప్పుడు రాళ్లకు ఏం తగలకూడదట?
ఇనప పనిముట్టు. రాయి దేనికి గుర్తు అంటే ఒక్కొక్క విశ్వాసికి గుర్తు. ఈ రాయి ఉంది, ఇది నిర్జీవమైన రాయి. ఈ రాయి ఉంది, ఇది జీవము కలిగిన రాయి. పేతురు వారు అంటారు కదా, ఆత్మ సంబంధమైన మందిరములో మీరు సజీవమైన రాళ్ళు అంటాడు. వినాలి మాట. ఆత్మ సంబంధమైన మందిరములో మీరు సజీవమైన రాళ్ళు. నేనే రాయిని? ఆ రాయి ఏ రాయి? పెద్దగా చెప్పాలి తల్లి. మీరందరూ ఏ రాళ్ళు? మనమందరం సజీవమైన రాళ్ళం. ఈ మందిర డెడికేషన్ దినాన అయ్యగారు ఏర్పాటు చేసిన వాక్యం ముందు చూసారా? ఈ రాళ్ళు చక్కగా అమర్చబడి కట్టబడాలి. అయితే అద్భుతం ఏంటంటే ఈ రాయికి ఏ పనిముట్టు